tdp జాతీయ కార్యదర్శి నారా లోకేష్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము లేఖ రాశారు. ఏపీ మాజీ సీఎం chandrababu naidu అక్రమ అరెస్టుపై జోక్యం చేసుకోవాలని కోరుతూ రాష్ట్రపతికి tdp ఎంపీలు రాష్ట్రపతి సెప్టెంబర్ ఇరవై ఆరున లోకేష్ నేతృత్వంలో tdp ఎంపీలు రాష్ట్రపతిని కలిసి లేఖ అందజేశారు. ఎంపీలు అందించిన లేఖ రాష్ట్రపతి కార్యాలయం స్పందించడంతో చంద్రబాబు విషయంలో ద్రౌపది ముర్ము నేరుగా రంగంలోకి దిగినట్టుగా తెలుస్తోంది. ఇక బెయిల్ గ్యారంటీ అనే అంచనాలు వినిపిస్తున్నాయి. ఇక ఆ లేఖను కేంద్ర హోంశాఖకు పంపించినట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్కు రాష్ట్రపతి కార్యాలయం డిప్యూటీ కార్యదర్శి రుబీనా చౌహాన్ లేఖ ద్వారా తెలియజేశారు. మరోవైపు చంద్రబాబుకు ఏసీ ఏర్పాటు చేయాలని ఏసీబీ కోర్టు ఆదేశించింది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కేంద్ర కారాగారంలో ఉన్న తెదేపా నేత చంద్రబాబు ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉందని ప్రభుత్వ వైద్యులు తెలిపారు. కానీ ఆయనకు చల్లని వాతావరణం అవసరమని తేల్చి చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల సూచనలు, నివేదిక ఆధారంగా చంద్రబాబు తరఫు న్యాయవాదులు ఏసీబీ కోర్టుని ఆశ్రయించారు. ఏసీబీ కోర్టులో ఇందుకు సంబంధించిన వాదనలు కూడా వినిపించారు. కోర్టులో వాదనల అనంతరం రాజమండ్రి జైల్లో చంద్రబాబుకు ఏసీ సౌకర్యం కల్పించాలని ఏసీబీ కోర్టు జైలు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. చంద్రబాబు ఆరోగ్యంపై వైద్యులతో కలిసి జైలు శాఖ డీఐజీ రవికిరణ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. చంద్రబాబు వేసుకునే మందులు తమకు చూపించినట్లు చెప్పారు. అవి చూపించిన తర్వాతే మిగతా మందులు సూచించామని పేర్కొన్నారు. చంద్రబాబును చల్లగా ఉండే ప్రదేశంలో ఉంచాలని జైలు అధికారులకు ఇప్పటికే సూచించామని పేర్కొన్నారు. చల్లని వాతావరణం లేకపోతే మేము ఇచ్చిన మందులు ఎంతవరకు పనిచేస్తాయో తెలియదన్నారు. ఆయనకు ఎలాంటి స్టెరాయిడ్స్ ఇవ్వడం లేదని స్పష్టం చేశారు. గతంలో ఆయనకున్న ఆరోగ్య సమస్యలు ఏమిటో తమకు తెలియదన్నారు. ఇప్పటికే చంద్రబాబు విషయంలో నెమ్మది నెమ్మదిగా స్పందిస్తున్న కేంద్రం ఖచ్చితంగా చంద్రబాబు విషయంలో అనుకూల సంకేతాలు పంపుతుందని ఆశ వ్యక్తం చేస్తున్నారు.